దేవుని యొక్క దాసుల్ని సంతోష్ రెడ్డి గారిని దేవుడు ఏర్పాటు చేసుకుని అద్భుతమైనటువంటి ఈ యొక్క సభలో జరిగిస్తున్నందుకే దేవుని ఎంతగానో నేను స్తుతిస్తున్నాను. దేవుని కృప ఎంతో నిండుగా ఈ ప్రాంతం పట్ల ఉంది. ఆ చుట్టుపక్కల ప్రత్తిపాడు ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఘనమైనటువంటి సభలు జరిగినాయి. కానీ నేను చాలాసార్లు ప్రార్థన చేసేవాడిని, మరి కత్తిపూడిని గొప్ప గొప్ప దైవజనులు విడిచిపెట్టేస్తూ ఉన్నారు, కత్తిపూడిలో అద్భుతమైనటువంటి సభలు జరగాలి అని చెప్పేసి నేను ప్రార్థన చేసేవాడిని. ఆ దేవుడు అద్భుతమైనటువంటి ప్రేరేపణ ఆలోచన అయ్యగారికి ఇవ్వడం జరిగింది. అందుని బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. మరి ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి అద్భుతమైన సభలు జరగాలని, మరి ముఖ్యంగా ఆ సంతోష్ రెడ్డి అయ్య గారిని అలాగే వారి యొక్క పరిచర్యలను దేవుడు బహుబలంగా వాడుకోవాలని నేను కోరుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాను. చేరువచ్చినటువంటి దైవజనులకు, అలాగే ఎంతో అద్భుత రీతిగా సహకరించినటువంటి బ్రదర్ విజయ్ గారు అలాగే సునీల్ గారు కూడా నా యొక్క శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రాంతంలో ఇంకా అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు చేయాలని, అనేక ఆత్మలు రక్షింపబడాలని, ఇంకా దైవజనులు అడుగు పెడుతున్నటువంటి ప్రతి స్థలంలో కూడా దేవుడు అద్భుతాలు చేయాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఎంతగానో దేవుని స్తుతిస్తూ అయ్యగారికి నా వందనాలు తెలియజేస్తూ నాకు మాటలు ముగిస్తున్నాను.
Thank you sir, thank you so much. దైవజనులకి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.